జీవితం ఓ సాధారణ పాట అయితే మాతృత్వం ఓ సంగీతం. ఒకనాటి కల నేడు నిజమవుతుంది. మన హృదయం ఒక చిన్న ప్రాణం కోసం కొట్టుకుంటుంది. హాయ్ అందరికీ, నేను మీ సంగీత గౌడ్ పేరు. Welcome to Mom Geetha's Tips. ఈరోజు నేను మీతో నా first trimester journey గురించి నిజంగా జరిగిన అనుభవాలు, ఆశ్చర్యాలు, అలాగే ఉపయోగపడే చిట్కాలు కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఇది ప్రతి తల్లిగా మారే మహిళకి అవసరం. చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. గర్భం తెలిసిన ఆ మహత్తర క్షణం సాధారణంగా ఊహించనప్పుడే మనకు అద్భుతాలు జరుగుతాయి. ఓ చిన్న టెస్ట్ కిట్ నా జీవితాన్ని మార్చింది. ఆ రెండు లైన్స్ చూసిన క్షణం నా కన్నీళ్ళు ఆనందంతో రాలిపోయాయి. మనస్సు ఏం చెప్పాలో అర్థం కాలేదు, కానీ హృదయం మాత్రం నువ్వు తల్లి అయ్యావని చెప్పింది. ఇక మొదటి లక్షణాలైతే మన ఒళ్ళే మారిపోయిందేమో అనిపిస్తుంది. ఉదయాన్నే లేచిన వెంటనే వామిటింగ్ సెన్సేషన్, దీన్ని మార్నింగ్ సిక్నెస్ అని అంటాం. ఈ యొక్క లక్షణాలు నాకు కూడా ఉన్నాయి. వాసనలు అంటే అసహ్యం వేసేది, బ్రెస్ట్ సెన్సిటివిటీ ఉండేది, నిద్ర ఎక్కువగా ఉండేది, మూడ్ స్వింగ్స్ అయితే ఎక్కువ పీక్ లెవెల్స్లో ఉండేవి. ఒక్కసారిగా నవ్వాలని, ఒక్కసారిగా ఏడవాలనిపిస్తుంది. ఇది గర్భవతికి సర్వసాధారణం, కానీ తొలిసారి ఎదురయ్యే వాళ్ళకి ఇది చాలా భయంగానే ఉంటుంది. ఇక నా డయట్, ఆరోగ్యం విషయానికి వస్తే డాక్టర్స్ చెప్పిన ప్రతి ఒక్కటి నేను పాటించాను. ఆరోగ్యకరమైన డయట్ అయితే ఫాలో అయ్యాను. ఎక్కువగా పండ్లు, ఫ్రూట్ జ్యూసెస్ తినేదాన్ని, న్యూట్రిషియస్ ఆహారమే తీసుకునేదాన్ని. ప్రోటీన్ పౌడర్, గుడ్లు, పాల పదార్థాలు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినేదాన్ని. నీరు కూడా బాగా తాగేదాన్ని. జంక్ ఫుడ్స్కి అయితే పూర్తిగా గుడ్ బై చెప్పేసా, ఎందుకంటే నాకు మార్నింగ్ సిక్నెస్ చాలా ఉండేది. ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అయితే తప్పకుండా రోజు వేసుకునేదాన్ని. ఇక నా డైలీ రొటీన్ ఎలా ఉండేదంటే, ఒక్కో రోజు చాలా యాక్టివ్గా ఉంటాను, ఒక్కో రోజు శరీరం చాలా నీరసంగా ఉంటుంది. కాబట్టి నా శరీరం ఎలా చెప్తే అలాగే విన్నాను. డైలీ మార్నింగ్స్లో వాకింగ్ వెళ్ళేదాన్ని, ఈవినింగ్స్లో వాకింగ్ వెళ్ళేదాన్ని, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేసేదాన్ని. కామ్ మ్యూజిక్ వినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ముద్దు ముద్దుగా మాట్లాడే మీ బాబు పాప కోసం నిత్యం ఒక పాట తప్పకుండా మీరు వినాలి. అది మీ బేబీకి ఫేవరెట్ సాంగ్ కూడా అయిపోతుంది. ఇంట్లో తక్కువ పని, ఎక్కువ విశ్రాంతి అయితే ఉండేది. నా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యపడేది కాదు. కాబట్టి హస్బెండ్స్ మీరు వింటున్నారు అంటే తప్పకుండా మీ యొక్క భార్యకి సపోర్టివ్గా ఉండండి. ప్రెగ్నెన్సీ అంటే ఎప్పుడూ హాయిగా సాగేదే కాదు. కొన్నిసార్లు ఊహించని మార్పులు, ఎన్నో ఆశ్చర్యాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మన లోపల జీవం పెరుగుతున్న సమయంలో ముఖంలో గ్లో వచ్చే బదులు కొంతమందికి పింపుల్స్ వస్తాయి, కొంతమందికి నిద్ర అనేది అస్సలు పట్టదు. ప్యాడ్ వేసే రోజులు మిస్ కావడంతో ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తుంది. హార్మోన్లు మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. అయినా అవన్నీ ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకాలు మనకి.
ప్రెగ్నెన్సీలో నా యొక్క మెంటల్ హెల్త్కి అయితే నేను చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాను. ఎందుకంటే మన మెంటల్ స్ట్రెస్ అనేది బేబీని చాలా బాధిస్తుందని మా డాక్టర్ చెప్పేవాళ్ళు. అందుకే మనం ఎప్పుడు కూడా మన యొక్క మానసిక ఆరోగ్యం గురించి ఎప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే తల్లిగా మారే ప్రయాణం అనేది ఒక రోలర్ కోస్టర్ లాంటిది. ఒక్కోసారి ఒంటరితనంగా అనిపించవచ్చు, ఒక్కోసారి భయంగా ఉంటుంది. కానీ మీ యొక్క సెల్ఫ్ లవ్, మీ యొక్క సెల్ఫ్ సపోర్ట్ సిస్టమ్, మీ యొక్క ఫెయిత్ అనేది మీ యొక్క ప్రెగ్నెన్సీ జర్నీలోని ఒక డిఫరెన్స్ అనేది తీసుకొస్తుంది. కాబట్టి ప్రతి అమ్మ ఇది గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ప్రెగ్నెన్సీలో. మా డాక్టర్ అయితే చాలా చెప్పేవారండి. డాక్టర్స్ చెప్పినవి మీకు కూడా ఉపయోగపడచ్చు. నన్ను చూసిన డాక్టర్ అయితే కొన్ని సూచనలు నాకు చెప్పారండి. ముఖ్యంగా సప్లిమెంట్స్ అనేవి మర్చిపోకుండా తీసుకోవాలని. నాకైతే ఆవిడ folic acid, iron, calcium supplements అయితే ఇచ్చేవారు. సో ఆ యొక్క ట్యాబ్లెట్స్ అయితే నేను నైన్ మంత్స్ వేసుకోవడమే కాకుండా నా యొక్క బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో కూడా సిక్స్ మంత్స్ వరకు కూడా వేసుకున్నాను. అంతేకాదండి, కరెక్ట్గా స్కాన్ మిస్ అవ్వకుండా మనము స్కానింగ్స్ అయితే చేసుకోవాలి. ఓవర్ థింకింగ్ అనేది చేయకండి, కంపారిజన్ చేయకండి. నేనైతే ఎక్కువగా కంపారిజన్స్ చేసేదాన్ని, కానీ మా డాక్టర్ అయితే ఎప్పుడు కూడా ఇతరులతో కంపేర్ చేయకండి, మీ ప్రెగ్నెన్సీ చాలా యూనిక్గా ఉంటుంది, ఇంకొకరితో పోల్చుకోకండి అని చెప్పేవారు. ఒత్తిడిని ఎప్పుడు కూడా మనం దూరంగా పెట్టుకోవాలి. నేను చెప్పినట్లు మన యొక్క మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. మీ అందరికీ నా తరపున ఒక చిన్న చిట్కా. గర్భం అనేది ఒక రెస్పాన్సిబిలిటీ మాత్రమే కాదు, ఒక అందమైన ఎమోషన్ కూడా. మీ శరీరం మీద ప్రేమ చూపించండి, మీ చిన్నారి పట్ల కూడా ప్రేమ చూపించండి. మరింత ముఖ్యంగా మీ మీద విశ్వాసం పెట్టుకోండి. ఒక్కో క్షణం, ఒక్కో నిమిషం చాలా విలువైనది. నేను చెప్పిన ఈ పై చిట్కాలన్నీ కూడా మీ యొక్క ప్రెగ్నెన్సీ జర్నీని సాఫీగా చేస్తాయనుకుంటున్నా. సో ఇదండి, ఇది నా ఫస్ట్ ట్రైమిస్టర్లో జరిగిన నిజమైన అనుభవాలు. ప్రతి తల్లి ఈ ప్రయాణంలో తడబడుతుంది, కానీ మనం కలిసి నడిస్తే అది సౌకర్యంగా మారుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మాతృత్వం, ఆరోగ్యం, ప్రేమతో కూడిన చిట్కాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మాటలు కమెంట్స్లో కూడా చెప్పండి. మీ యొక్క ప్రేమతో సంగీత గౌడ్ పేరు, సైనింగ్ ఆఫ్.